Hello friends, welcome to Palnadu tips and Ruchulu. ఇక ఈరోజు వీడియోని మన వారాహి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ మొదలు పెడుతున్నానండి. రోజు కూడా మన ఛానల్లో వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము. అలాగనే ఎన్నో పూజలు పరిహారాలు కూడా చేస్తూ ఉన్నాము. సాధారణంగా వారాహి అమ్మవారిని మంగళవారం, శుక్రవారం రోజుల్లో, అమావాస్య పౌర్ణమి రోజుల్లో, అలాగనే అష్టమి పంచమి తిథుల్లో పూజలు చేయడం వలన ఎంతో విశేషమైన ఫలితం అనేది పొందుతూ ఉన్నాము. ఇక ఈరోజు వీడియోలో చూడబోయేది ఏంటంటే, నాకు చాలా రోజుల నుండి ఈ పని అనేది జరగడం లేదు, ఆ పని ఎప్పుడు స్టార్ట్ చేసినా కానీ అలాగే మిగిలిపోతుంది, చాలా రోజుల నుంచి ట్రై చేస్తున్నా ఆ పని అనేది ముందుకు వెళ్ళడం లేదు. ఇలా అందరికీ ఒక్కొక్క సందర్భంలో ప్రతి ఒక్కరికి ఇలా జరుగుతూనే ఉంటుందండి. అటువంటి విషయాలను కూడా జరిగేలా చేసే శక్తివంతమైన పదాలను ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. మరి ఆ పదాలు ఏమిటో తెలుసుకునే ముందుగా మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ పదాలను మీరు డైలీ జపించవచ్చండి. నాన్ వెజ్ తిని చేయకూడదు, అలాగనే పీరియడ్స్ టైంలో కూడా చేయకూడదు. మరి అత్యంత శక్తివంతమైన ఆ mantram ఏమిటంటే ఓం శం మం, ఓం శం మం, ఓం శం మం. తర్వాత ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రాన్ని లెఫ్ట్ సైడ్ పార్ట్ మీద రెడ్ కలర్ పెన్తో ఇలా రాసుకోండి. 72129184, 72129184. మీరు రాసుకునేటప్పుడు ఒక 3 టైమ్స్ చెప్పుకొని రాసుకొని తర్వాత ఓం శం మం అనే ఈ మంత్రాన్ని జపించుకోండి. మీరు ఎప్పుడైనా కానీ ఫ్రీగా ఉంటే అప్పుడు జపించుకోవచ్చండి. మీరు జాబ్ చేస్తున్నా, లేకపోతే హాస్టల్లో ఉన్నా, ఏదైనా బిజినెస్లో ఉన్నా ఎప్పుడైనా ఈ మంత్రాన్ని జపించుకోవచ్చు. ఒక చిన్న వైట్ పేపర్ తీసుకొని ఒక రెడ్ కలర్ పెన్నుతో కానీ, బ్లూ కలర్ పెన్తో కానీ, గ్రీన్ కలర్ కానీ, స్కెచ్ కానీ, మార్కర్ కానీ తీసుకొని మీరు యూజ్ చేయవచ్చు. ఫస్ట్ మీ కోరికను చెప్పుకోండి. నాకు గవర్నమెంట్ జాబ్ కావాలి, నాకు ల్యాండ్ అమ్ముడవ్వాలి. అలాగనే కొంతమందికి పొలానికి సంబంధించినవి ఉంటాయండి. అలాంటి వారు నాకున్న పొలానికి సంబంధించిన సమస్యలన్నీ తీరిపోవాలి. కొంతమందికి హౌస్ సేల్ అవ్వకపోవడం, ఇంకో హౌస్ కొనుక్కోవాలన్న జరగకపోవడం, ఇలా చాలా ఇబ్బందులు ఉంటాయండి. ఆరోగ్యపరమైన సమస్యలు ఉంటాయి, లేకపోతే వీసా అనేది రావడం లేదు, చాలాసార్లు క్యాన్సిల్ అయింది అని కొంతమంది బాధపడుతూ ఉంటారు. ఇలా మీకు జరగడం లేదు, డబ్బులు అనేది వేరే వాళ్ళకి ఇచ్చామండి, తిరిగి ఇవ్వడం లేదు, చాలా సంవత్సరాలు అయిందని బాధపడుతూ ఉంటారండి. అలాంటి కోరికలైనా రాసుకోవచ్చు. ఫస్ట్ మీ కోరికను చెప్పుకోండి, ఫలానా సమస్య ఉందమ్మా అని చెప్పుకున్న తర్వాత ఓం శం మం తర్వాత ఈ ఏంజల్ నెంబర్ని రాయండి. 72129184 రాసి ఈ పేపర్ని మీరు క్యాష్ బాక్స్లో కానీ, లేకపోతే బీరువాలో కానీ, మీరు హ్యాండ్ బ్యాగ్లో కానీ, మీ పర్సులో కానీ పెట్టుకోండి. చాలా శక్తివంతమైన మంత్రం అండి. ఈ మంత్రాన్ని ఒక్క 10 నిమిషాలు జపించినా చాలు, ఎటువంటి జరగని విషయాలైనా ఖచ్చితంగా జరిగేలా చేస్తుంది అమ్మ. కావున అందరూ ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలాంటి రిజల్ట్ వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. అమ్మని నమ్ముకున్న భక్తులను ఆ తల్లి ఎప్పుడూ చల్లగా చూస్తుందండి. నమ్మకంతో చేయండి. మీ సమస్యలన్నీ తొలగిపోవాలని, మీ కోరికలన్నీ నెరవేరాలని ఆ వారాహి అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఈ వీడియో కనుక మీకు కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.